హాయ్ అండి, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త న్యూ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ చేసేటప్పుడు అయితే మనకు పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా అయితే తింటారండి. కొందరైతే దోశ ఇడ్లీ అయితే అస్సలు తినరండి. కొందరు వెజిటేబుల్స్ అయితే మరీ అస్సలు తినరండి. కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే తింటారండి పిల్లలు ఇష్టంగా, కొన్ని అయితే తినరండి. అలాంటప్పుడు బెండకాయలు తినని పిల్లలకైతే ఇలా కొత్తగా అయితే టిఫిన్ చేసి అయితే పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. అండ్ బ్రెయిన్ కూడా చాలా మంచిదండి. చిన్న పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా అంటే చాలా హెల్దీ అండి. ఇక్కడ నేను కొన్ని ఒక పావు కిలో దాకా ఉంటాయండి బెండకాయలు వచ్చేసి. కప్పుల వైజ్గా అయితే ఒక కప్పు రైస్ తీసుకుంటే ఒక కప్పు బెండకాయలను అయితే తీసుకోండి. నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకొని నీట్గా అయితే మనము చిన్న చిన్న ముక్కల్లాగా కాకుండా కొద్దిగా పెద్ద సైజు ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి బెండకాయలను వచ్చేసి. ఇలా కట్ చేసి బెండకాయలను అయితే ముందుగా అయితే పక్కనుంచుకోవాలి. బెండకాయలతో అయితే ఏమీ పని లేదండి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. మీరు నార్మల్ బియ్యాన్ని అయినా సోనా మసూరి బియ్యాన్ని అయినా వాడుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో అయితే ఒక కప్పు రేషన్ బియ్యాన్ని అయితే తీసుకొని ఒక 2 గంటల ముందుగా అయితే నానబెట్టుకున్నాను. మీరు మార్నింగ్ అప్పటికప్పుడు చేసుకోవాలనుకునే వాళ్ళైతే రాత్రి నైట్ టైంలో అయితే నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఎటువంటి పప్పులు కూడా అవసరం లేదండి ఈ టిఫిన్కి వచ్చేసి. చూడండి, ఇలా 2 గంటల ముందు నానబెట్టుకున్నాను కదండి. ఇక్కడ నేను ఒక కప్పు దాకా రేషన్ బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. అదే కప్పుతో అయితే మామూలుగా బెండకాయలను అయితే తీసి కట్ చేసి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు అదే కప్పుతో అయితే నేనైతే సగం కప్పు దాకా అయితే కొర్ర బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి. ఇక్కడ చిన్నపిల్లలు పెద్దవాళ్ళే కాకుండా షుగర్ పేషెంట్స్ కూడా ఈ టిఫిన్ అయితే తినేయొచ్చండి. చాలా ఈజీగా ఒకటి రెండు తినేయొచ్చండి. చూడండి, ముందుగా అయితే మనం బెండకాయ ముక్కలను అయితే 2 గంటల ముందు అయితే మనం బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచు దాకా అల్లం తీసుకోవాలి. మీ దగ్గర జీలకర్ర ఉన్నట్లయితే 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. ఒక 2-3 పచ్చిమిర్చీలను అయితే తీసుకొని ఇలా బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, బరకగా మిక్సీ వేసుకోవాలి బెండకాయ ముక్కలను అయితే. ఇలా బరకగా మిక్సీ వేసుకున్న తర్వాత 2 గంటల ముందు నానబెట్టుకున్న కొర్ర బియ్యాన్ని అలానే రేషన్ బియ్యాన్ని మీ మిక్సీ జార్ అన్నీ పట్టేటట్లయితే అన్నీ కలిపి అయితే వేసుకోండి. ఇక నాకైతే నానబెట్టుకున్న బియ్యం మొత్తం అయితే మిక్సీ జార్లో పడుతున్నాయి కాబట్టి నేనైతే అన్నిట్లోనైతే వేసుకున్నానండి. ఒకవేళ మీకు పట్టనట్లయితే 2 సార్లుగా అయితే వేసుకోండి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా మీరైతే సాల్ట్ని అయితే తీసుకోండి. ఇలా తీసుకొని కొద్దిగా నీళ్ళనైతే వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఒక 4-5 టేబుల్ స్పూన్లు నీళ్ళనైతే వేసుకొని వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. నీళ్ళనైతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువైనా సరే తక్కువైనా సరే దోశ బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే మనం ఈ పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని అయితే మిక్సీ జార్లో నుంచి అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకైతే పులయబెట్టిన పిండి కూడా ఎంత చక్కగా పులుసదండి. ఎటువంటి సోడా అలానే ఈనో కూడా అవసరం లేదు. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో. బెండకాయలు మిక్సీలో వేసినట్లు అయితే కొందరైతే డౌట్ ఉండొచ్చండి, జిగురుగా అవుతుందని చెప్పేసి. అలా ఏం కాదండి, నార్మల్గానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెండకాయలతో చేశారు ఎంత జిగురు ఉంటుందో అని అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. ఒకసారి కావాలంటే మీరు మామూలుగా నార్మల్గా దోశలు లేదా ఇడ్లీలు చేస్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఒక కప్పు పిండిని అయితే పక్కకు తీసిపెట్టి ఈ బెండకాయలు వేసి నేను చూపించిన విధంగా అయితే ముందుగా బెండకాయలని బరకగా మిక్సీ వేసి కలిపి పెట్టి చూడండి ఒకసారి. అస్సలు జిగురుగా ఉండదండి పిండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. నార్మల్ దోశ కంటే ఇది కొద్దిగా ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే ఎప్పుడూ చేసే విధంగా కాకుండా పిల్లలకి ఇలా హెల్తీగా కొన్ని కొన్నిసార్లు చేసి పెట్టారనుకోండి, వాళ్ళకి తెలియకుండానే మనమైతే వాళ్ళకు మంచి ఫుడ్ని ఇచ్చిన వాళ్ళమైతే అవుతామండి. కొందరికైతే బెండకాయలు అయితే అసలు ఇష్టం ఉండదండి. అలా అని ముందే చెప్పినట్లయితే మా మమ్మీ తిక తిక వంటలు చేస్తుంది అని కూడా అనుకోరండి వాళ్ళు. చెప్పకుండా చేసేయాలండి. ఎందుకంటే మనం వాళ్ళ హెల్త్ కోసమే కదండి ఆలోచించేది ప్రతి తల్లి కూడాను. అందుకని చెప్పేసి హెల్తీగా అయితే ఇలా చేసి పెట్టాను. చూడండి, నేను ముందుగా సెట్ దోశను అయితే వేసేస్తున్నాను. ఇలా సెట్ దోశ కాకుండా నార్మల్గా ఇంకా వెడల్పుగా కూడా వేసుకోవచ్చండి. మీ పెనాన్ని బట్టి, మీ పెనం బాగా లేసేదైతే చాలా ఈజీగా అయితే మనం నార్మల్ దోశలు ఎలా వేసుకుంటామో అదే విధంగా ఉంటాయండి. ఏ డౌట్ కూడా అక్కర్లేదండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి వంటలు అయితే మనం పిల్లలకైతే చేసి పెట్టాలండి. ఎప్పుడు నార్మలే దోశలే కాకుండా ఇలా ఒక్కొక్కసారి బెండకాయతో దోశలు, కొన్నిసార్లు క్యాబేజీతో దోశలు, వెజిటేబుల్స్తో దోశలు వేసినట్లయితే మనం హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా హెల్త్కి అయితే మంచిదండి. నార్మల్ దోశల కంటే ఇవి కొద్దిగా టేస్టీగాను ఉంటాయి. ఈ దోశ మీద నెయ్యి, కారం, కారపొడి అలా వేసుకొని కూడా మీకు మసాలా దోశలా కూడా వేసుకోవచ్చండి. ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళైతే రకరకాలుగా అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంకా సెట్ దోశ కాకుండా నార్మల్ దోశను అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకు నచ్చిన విధంగా అయితే దోశలు అయితే వేసుకోవచ్చండి. రావు అని అస్సలు అనుకోకండి. చాలా అంటే చాలా ఈజీగా లేస్తాయండి. చాలా చాలా బాగుంటాయి, టేస్టీగాను కూడా ఉంటాయండి. చూడండి, కావాలంటే నేను ఇంకా మళ్ళీ ఒకసారి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కొద్దిగా పెద్దగా వేస్తున్నానండి, పెనం వెడల్పుగా వేస్తున్నాను. మంట వేసినప్పుడు మంట సిమ్లో ఉంచి తర్వాత మంట హైలో పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా మంట మీడియంలో ఉంచుకొని కాల్చుకున్నట్లయితే దోశలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి.
దోశ తింటావా? దోశ తిందాం.
దోశ పిండి కంటే కొద్దిగా పల్చగా ఉండేటట్లు చూసుకోండి.
తిందాం.
ఈ పిండిని వచ్చేసి చాలా చాలా టేస్టీగా అలానే క్రిస్పీగా కూడా ఉంటాయండి. మెత్తగా ఉంటాయని అసలు పొరపాటు పడకండి. చాలా క్రిస్పీగా ఉంటాయి.
అమ్మ
కాల్చుకోవడంలో ఉంటుంది దోశ వచ్చేసి. మీడియం మంటలో పెట్టుకొని చాలా చక్కగా అయితే కాల్చుకోవచ్చండి. చూడండి, ఇలా కొద్దిగా పిండి పల్చగా చేసుకున్నట్లయితే దోశ చాలా క్రిస్పీగా అయితే వస్తుందండి. చూడండి, నేను ఇక్కడ 4-5 దోశలు అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మీరేమి దోశ వేస్తున్నారు కానీ దోశ తీసేటప్పుడు చూపించలేదు అని అస్సలు అనుకోకండి.
బయట ఉన్నాయి టువల్.
ఇప్పుడు నేనైతే దోశ తీసి కూడా చూపిస్తానండి మీకు.
అమ్మ బయట ఉన్నాయి అమ్మ.
చూడండి, నార్మల్గా మనం మినప్బ్యాళ్ళు బియ్యం అలానే మధ్య ఒక 5 గంటల సేపు నానబెట్టి నైట్ పులియబెట్టిన దోశ ఎలా వస్తుందో సేమ్ టు సేమ్ అలానే ఉంటుందండి.
పెట్టిస్తా.
మనం మంట మీడియంలో ఉంచుకొని కాల్చుకున్నట్లయితే చూడండి ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చాలా సింపుల్గా ఈజీగా అండ్ హెల్తీగా చేసుకోండి. ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉండాలి. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్.
ఇస్తా ఇస్తా.
ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయలతో దోశలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగా ఉంటాయి. ఎవరికైనా సరే చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చిన చట్నీతో అయితే వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే share, like, subscribe. Thank you for watching friends.